అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, చంపేస్తాను, అర్థమైందా? చనువిచ్చాను కదా అని నోటికొచ్చింది మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా బయటికి వెళ్ళాడు. బెడ్ మీద పడిన శివాని ఏడుస్తూ పైకి లేచి కూర్చుంది. చెంపపై చేయి వేసుకుని తనలో తానే బాధపడింది. రుద్ర మాటలు మరింతగా ఆమె మనసుని బాధ పెట్టాయి. అమ్మాయి గారు, అమ్మాయి గారు అంటూ లోపలికి వచ్చింది సారా. వెంటనే కళ్ళు తుడుచుకుని, ఏంటి సారా అంది. గౌరీ అమ్మగారు పిలుస్తున్నారమ్మా, అందరూ టిఫిన్కి కూర్చున్నారు, మీరొక్కరే లేరని అందరూ మిమ్మల్ని అడుగుతున్నారు. సరే పద వస్తాను అని సారా వెళ్ళగానే వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. శివాని రా టిఫిన్ చేద్దు అని పిలిచింది గౌరీ. రా శివాని, రుద్ర పని ఉందని బయటికి వెళ్ళాడు, వాడు వచ్చేసరికి ఆలస్యం అవుతుందేమో, నువ్వు టిఫిన్ చేసేయ్ అంది పార్వతి. తింటానత్తమ్మా అని అందరితో పాటే కలిసి కూర్చుంది. కానీ శివానికి అసలు ఆకలి లేదు. తన మనసంతా కాసేపు ఒంటరిగా గడపాలని ఆలోచిస్తుంది. ఏదో తిన్నాను అన్న పేరుకు తిని వడ్డన విషయంలో గౌరీ గారికి సాయం చేసి తన రూమ్కి వచ్చింది. రాజేంద్ర గారు ఫోన్ చేయడంతో కాసేపు తల్లిదండ్రులతో మాట్లాడి ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ బయట లాన్లోకి వచ్చి కూర్చుని చుట్టూ చూసింది. శివాని చూపు ఒక చోట ఆగింది. రుద్ర పక్కన కూర్చుంది. మాట్లాడుతుంది పూజ. నువ్వు చెప్పినట్టు అలానే చేద్దాం బావా. షాపింగ్ ఎలానో అయిపోయింది కాబట్టి రేపు పసుపు రాసే ఫంక్షన్ కదా, అదవ్వగానే ఈవినింగ్ పార్టీ ఇద్దాం మన స్టాఫ్ అందరికీ అంటూ మాట్లాడుతుంది పూజ. సరే పూజ, నాకు నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటాను అన్నాడు రుద్ర. అబ్బా పడుకుందులే బావా, కాకపోతే ఒకసారి ఇలా చూడు అని తన ఫోన్ ఓపెన్ చేసి ఆదిత్య తన కోసం కొన్న జ్యువెలరీ పిక్స్ చూపించింది. ఏంటి అప్పుడే ఆదిత్య పర్స్కి చిల్లు పెట్టేశావా నవ్వుతూ అన్నాడు. నువ్వు మరీను బావా, తను నా కోసం కొన్నాడు, నేనేమీ బంగారం కొను అని అడగలేదు. నువ్వు అడగకుండానే కొన్నాడంటే నువ్వంటే లవ్వు మామూలుగా లేదు. హా, నువ్వు వదిలేసినట్టు అందరూ వదిలేయర్లే బావా. అమ్మ తల్లి నీకు దన్నం, మాట్లాడితే గతాన్ని తవ్వుకుని వస్తావు, వెళ్ళి పడుకో, కూర్చుంటే తెల్లవార్లు మాట్లాడేటట్టున్నావు అని రుద్ర అనగానే పూజ నవ్వుతూ లోపలికి వెళ్ళింది. ఇదంతా చూసిన శివాని తనలో తానే బాధపడింది. మౌనంగా లోపలికి వచ్చి బెడ్ మీద కూర్చుని తనలో తానే చాలాసేపు ఆలోచనలో పడింది. ఎంతకీ తన కంట్లో కన్నీరు ఆగటం లేదు. రుద్ర కొట్టిన దెబ్బ కంటే పూజ కోసం తనతో నాలుగు రోజులు మాట్లాడకపోవటం తన మనసుని మరింత బాధ పెట్టింది. చాప తీసుకుని మంచం పక్కన నేలపై వేసుకుని బెడ్షీట్ వేసుకుని పడుకుంది. లోపలికి వచ్చాడు రుద్ర డోర్ క్లోజ్ చేసి.
కింద పడుకున్న శివానీని చూశాడు. ఏం పట్టనట్టు టవల్ తీసుకుని ఫ్రెష్ అయి వచ్చి బయటికి వెళ్ళాడు. బావా టిఫిన్ చేయవా? చేస్తాను పూజ. అమ్మా అమ్మా అంటూ పిలిచాడు. అత్తనెందుకు బావా పిలుస్తున్నావు? ముందుకొచ్చి అడిగింది పూజ. భూషణం దేవిగారు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రుద్ర పిలుపుకి గౌరీ దగ్గర నుండి బయటికి వచ్చింది పార్వతి. అమ్మా టిఫిన్ పెట్టు అంటూ చైర్లో కూర్చున్నాడు. టిఫిన్ ఏదో నేను పెడతాను కదా బావా, ఆ మాత్రం దానికి అత్తనెందుకు పిలవటం? అవునరా, పూజ పెడుతుంది కదా టిఫిన్. అయినా నీ పెళ్ళాన్ని వదిలేసి అమ్మని పిలుస్తున్నావేంట్రా? ఎక్కడా శివాని, కనిపించటం లేదు నవ్వుతూ అడిగారు దేవి గారు. అవును, శివాని ఏది రుద్ర? రుద్రకి టిఫిన్ వడ్డిస్తూనే పూజ నువ్వు వెళ్ళి పడుకో, రేపే కదా పసుపు ఫంక్షన్, ఇప్పటి వరకు మెలకుగా ఉంటే ఎలా, నిద్ర లేకపోతే నీరసం వస్తుంది అని పార్వతీ గారు అనగానే పూజ నవ్వుతూ తన రూమ్కి వెళ్ళింది. దేవి భూషణం గారు వాళ్ళ రూమ్కి వెళ్ళగానే పార్వతీ గారు చైర్లో కూర్చుని శివాని ఏది తింటున్న కొడుకుని అడిగింది. నిద్రపోతుందమ్మా, తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే నిన్ను పిలిచాను తింటూ అన్నాడు. అందరినీ చక్కబెడితేనే కానీ శివాని పడుకోదు కదరా. జర్నీ షాపింగ్ కదా అమ్మా, నీరసం వచ్చి పడుకుని ఉంటుంది అన్నాడు. హో, నేనింకా నువ్వు కొట్టినందుకు బాధపడుతూ పడుకుందేమో అనుకున్నాను అని పార్వతి గారు అనగానే రుద్ర షాక్గా చూశాడు. పెళ్ళాన్ని కొట్టడం గొప్ప అనుకుంటున్నావా? సూటిగా అడిగింది పార్వతి. నేనేమీ కావాలని కొట్టలేదమ్మా, తను పూజకి నాకు లింకులు పెడుతుంది, అది కాకుండా నోటికొచ్చింది వాగింది, అందుకే కోపం వచ్చి కొట్టాను అన్నాడు. అవునా, మరి తను అలా మాట్లాడడానికి అసలు కారణమేంటి? ఏముంది, పూజ కోసం. తనతో నాలుగు రోజులు మాట్లాడలేదు కదా, ఆ కోపం మనసులో పెట్టుకొని నాకు పూజకి అక్రమ సంబంధం అంటగడుతుంది. ఏంటో ఈ మధ్యన శివానిలో అంత మార్పు, నాకైతే అర్థం కావటం లేదమ్మా. మార్పు వచ్చింది శివానీలో కాదురా, నీలో వచ్చింది మార్పు సూటిగా అంది పార్వతి. ఏంటమ్మా నీ కోడల్ని వెనకేసుకుని వస్తున్నావా? వాటర్ తాగుతూ అన్నాడు. వెనకేసుకుని రావటం లేదు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నాను. అంటే పూజ కోసం ఎన్ని రోజులైనా శివానిని దూరం పెడతావా? నేనెందుకు దూరం పెడతానమ్మా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. మరి నువ్వు చేసింది అదే కదా, పూజకి భయపడి నాలుగు రోజులు తనని దూరం పెట్టావు అంటే నీకు భార్య కన్నా పూజనే కదా ఎక్కువ? అమ్మా కోపంగా చూశాడు. చెట్టంత కొడుకు మీద చేయి చేసుకోకూడదని ఆలోచిస్తున్నాను, లేదంటే ఆ చెంప ఈ చెంప వాయించేదాన్ని అని పార్వతీ గారు అనగానే రుద్ర అలానే చూశాడు.
మీ ఇద్దరూ గొడవ పడటం నేను చూశాన్రా. శివానీ మాటల్లో తప్పులేదు. తన ప్లేస్లో ఎవరున్నా అలానే అడుగుతారు. నీ మనసులో దురుద్దేశం లేకపోయినా నువ్వు చేసే పని మాత్రం కరెక్ట్ కాదు రుద్ర. పూజ కోసం శివానీని దూరం పెట్టావంటే నీ భార్య నీకు అవసరం లేదు, అవునా అని పార్వతీగారు అనగానే రుద్ర చెంపపై కొట్టినట్టయింది. ఏంటమ్మా మాటలు? కోపంగా అన్నాడు. మాటలు కాదు, నీ చేతులు అలానే ఉన్నాయి రుద్ర. నువ్వు కూడా నీ కోడల్లాగానే నన్ను అపార్థం చేసుకుంటున్నావమ్మా. అసలు ఎందుకు తప్పంతా నాదే అయినట్టు మాట్లాడుతున్నారు? మాట్లాడడం కాదు రుద్ర, ఒకసారి శివాని ప్లేస్లో ఉండి ఆలోచించు. పూజని హత్తుకుని సరే నేను నా భార్యకి దూరంగా అంటాను అనటం నీ భార్య కల్లారా చూసింది. తను నిన్ను అర్థం చేసుకుంది కాబట్టే చూసినా చూడనట్లు వెనక్కి వచ్చేసింది. శివానీ ప్లేస్లో మరో అమ్మాయి ఉంటే అసలేం చేసేది? లోపలికి వచ్చి ఆ పూజ జుట్టు నీ జుట్టు పట్టుకొని చెడమడ వాయించేది. కానీ తను అలా చేయలేదు. ఎందుకో తెలుసా? నీ మీద శివానికి అంత నమ్మకం ఉంది. నీ మనసును అర్థం చేసుకుంది కాబట్టే మౌనంగా ఉంది. నిజం చెప్పాలంటే తను అలా మాట్లాడడానికి కారణం కూడా నువ్వేరా. సైలెంట్గా ఉన్నాడు. మాట్లాడలేదు రుద్ర. మౌనంగా చూశాడు. పూజ నిన్ను నాలుగు రోజుల నుంచి నిన్ను ఇబ్బంది పెడుతుందని, ఆఫీస్కి వచ్చి నాతో మాట్లాడింది అని నువ్వు శివానికి ఒక్క మాటైనా చెప్పావా? అసలు జరిగిందంతా తనకెందుకు చెప్పలేదు? సూటిగా అడిగింది పార్వతి. ఎందుకంటే తన మనసుని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా అన్నాడు. అందుకని నీ కోపంతోనూ మౌనంతోనూ తన మనసుని ముక్కలు చేయాలని చూస్తున్నావా? అమ్మా చూడు రుద్ర, ఇంకోసారి ఆలోచన లేకుండా కోపంలో విచక్షణ కోల్పోయి శివాని వంటి మీద చేయి చేసుకున్నావంటే నేను నీ మీద చేయి చేసుకోవాల్సి వస్తుంది. నీ కోణంలోనే కాదు, కాస్త తన మనసుని కూడా చదువు, అర్థమవుతుంది. ఇప్పుడంటే ఇలా చేసావు కానీ ఇంకెప్పుడు ఇలా చేయకు. అమ్మా చూడు, పూజ మీద నాకు ఎటువంటి ఉద్దేశం లేదు. నా సర్వస్వం అంతా శివాని. ఈ రుద్ర గుండె చప్పుడు కూడా శివాని పేరే పరితపిస్తుంది. పూజ మనసు మార్చాలని నేను అలా మాట్లాడాను. కానీ అసలు నేనెందుకు నా భార్యను వదులుకుంటానమ్మా? నాకు తెలీదా నా భార్యను ఎలా చూసుకోవాలో, నా భార్యతో ఎలా ఉండాలో? జరిగింది తనకి చెప్పలేక కాదమ్మా. ఏదో ఇప్పుడిప్పుడే మా మధ్యనున్న దూరం పూర్తిగా చెదిరి బంధం బలపడుతుంది. ఇలాంటి టైంలో తన మనసును ఎందుకు కష్టపెట్టడమని చెప్పలేదు. పైగా నాలుగు రోజులు నేను తనకి దూరంగా ఉండటానికి కారణం వాళ్ళ నాన్న కోసమమ్మా. ఇరవై మూడు సంవత్సరాలుగా తండ్రి ప్రేమని నా భార్య నోచుకోలేదు. ఒక రకంగా శివాని నా భార్య కాదు. నా కంటికెప్పుడు తను పసిపాపలానే కనిపిస్తుంది. పిచ్చిది, నాలోనే అన్ని ప్రేమలు చూసుకుని బ్రతుకుతుంది. వాళ్ళ నాన్న దగ్గర రెండు రోజులు ఉంటాను అంది అని నేనే తనకి దూరంగా ఉన్నాను. కానీ నా పిచ్చి శివాని తండ్రి దగ్గరున్న నా కోసమే ఆలోచిస్తుందని నాకు తెలుసమ్మా. ఈ నాలుగు రోజులు పూజ మాట్లాడే మాటల వల్ల ఎక్కడ శివానికి ప్రమాదం వస్తుందని భయపడ్డాను అని రుద్ర అనగానే పార్వతీగారు షాక్గా చూశారు. అప్పటికే ఈ మాటలన్నీ డోర్ దగ్గర నిలబడి వింటుంది గౌరీ. ఏంట్రా నువ్వనేది? అవునమ్మా, శివానీని నాశనం చేస్తాను, చంపేస్తాను అని నాకే ఫోన్లు చేసి వార్నింగ్ ఇచ్చే స్టేజ్కి వచ్చింది. పోనీ నాలుగు తగిలించి మూలన కూర్చోబెడదామన్నా అత్త కోసం ఆలోచించి తనని ఏమీ అనలేదు. అందుకే తన మనసు మార్చాలని ఆఫీస్కి రమ్మని నేనే చెప్పాను. తను మెంటల్గా బాగా డిస్టర్బ్ అయింది. మానసికంగా కూడా పూజ సరిగా లేదు. అందుకే తన పిచ్చి పిచ్చి ఆలోచనతో ఎక్కడ శివానీని ఏం చేస్తుందో అన్న భయంతో ఆలోచించి తనతో తెలివిగా మాట్లాడాను. అంతేకాని శివానీని నేనెందుకు వదిలేస్తానమ్మా? మాట్లాడలేదు పార్వతి. కొడుకు వైపు బాధగా చూసింది. నువ్వంతలా మాట్లాడినా తను మారుతుందా? సౌమ్యంగానే అడిగింది. మారటం మారకపోవటం తన మనసు నిర్ణయిస్తుందమ్మా. ఇప్పటి వరకు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా చెప్పాను. ఇక తను మారకపోతే చెప్పాల్సిన రీతిలోనే చెప్తాను. అత్త నన్ను మూర్ఖుడు అనుకున్నా పర్లేదు అని రుద్ర అక్కడి నుంచి వెళ్ళగానే పార్వతీగారు బాధపడ్డారు. అన్ని మాటలు విని తన గదికి వచ్చి మంచంపై కూర్చుంది గౌరీ. పూజని ఆ చెంప ఈ చెంప వాయించి పీకల్దాకా గడ్డి పెట్టాలని ఉంది. కానీ ఇంట్లో అందరుండేసరికి ఆ పని చేయలేకపోయింది. దీని కారణంగా ఆ రుద్ర శివాని మధ్యన గొడవలు వస్తున్నాయి. నిజంగానే పూజ మనసు మారిందా, లేదంటే నటిస్తుందా? ముందు నేను ఈ విషయం తెలుసుకోవాలి అనుకుని ఆలోచిస్తూ మంచానికి ఆనుకుంది. ఇంకా రూమ్కి వచ్చిన రుద్ర డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగాడు. మంచంపై శివాని లేకపోవడం చూసి ఆలోచిస్తూ ముందుకు వచ్చాడు. కింద పడుకున్న శివానీని చూడగానే అతని మనసు బాధతో మూలిగింది. లైట్ వెలుతురులో ఆమె చెంప ఎర్రగా కందిపోయి ఉండటం చూడగానే తన మీద తనకే ఎక్కడా లేని కోపం వచ్చింది. లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి శివాని పక్కన పడుకున్నాడు. నిద్రపోలేదు శివాని. కంట్లో కన్నిటిని బలవంతంగా ఆపుకునే ప్రయత్నం చేస్తుంది. ఆమెని తన వైపుకి తిప్పుకున్నాడు. మాట్లాడలేదు శివాని. కళ్ళు తెరవలేదు. సారీ శివ, ఇంకెప్పుడూ అలా ప్రవర్తించను. నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నన్ను క్షమించరా అంటూ ఆమె చిన్ పట్టుకున్నాడు. కళ్ళు తెరవలేదు. కానీ ఈసారి ఆమె కంటి కొసల నుంచి కన్నీరు కారుతుంది. బాధపడుతూనే ఆమెని తన గుండెలకి హత్తుకున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చింది శివాని. ప్లీజ్ శివ, మాటలు రావడం లేదు రుద్రకి. ఆమె అలా ఏడుస్తుంటే అతని మనసు తరుక్కుపోతుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? అసలెందుకు నన్ను బాధ పెడుతున్నావు అంటూ ఏడుస్తూ రుద్రని గట్టిగా పట్టుకుని, నీ కోసం, నీ క్షేమం కోసం నేను దూరంగా వెళ్ళిపోతాను. అంతేకాని నా కోసం నువ్వు పూజ దగ్గర తగ్గిపోవటం నాకు ఇష్టం లేదు. నువ్వెప్పుడూ నా దృష్టిలో అందనంత పైన ఉండాలి. అందరి దగ్గర కూడా అలానే ఉండాలి రుద్ర అని శివాని అనగానే రుద్ర కంట్లో చిరుతడి అలుముకుంది. నువ్వు దూరంగా వెళ్ళిపోయిన మరుక్షణం నాలో ఊపిరి ఉండదు శివ అని రుద్ర అనగానే శివాని మరింతగా రుద్రని హత్తుకుంది.
తప్పు నాదే, కానీ నీకేమీ కాకూడదు. పూజ నిన్ను. అతని మాటలు పూర్తి కాలేదు. అంతా నాకు తెలుసు, నువ్వు నాకు సంజాయిషి ఇవ్వకు. కానీ తన కోసం నన్ను దూరం పెట్టకు. ఈసారి ఇలానే చేస్తే నిజంగానే నేను దూరంగా వెళ్ళిపోతాను అని శివాని అనగానే రుద్ర ఆమెని నోటిని మూశాడు. ఎందుకు నా నోరును మూస్తున్నారు? నువ్వు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండేది. అందుకే దూరంగా వెళ్ళిపోతాను అంటున్నాను. ఆ మాట అన్నావంటే నేనే నిన్ను చంపేస్తాను కోపంగా అన్నాడు. అయితే చంపేయ్ నన్ను. రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుని అంతే కోపంగా చూసింది. వెంటనే ఆమె మెడ దగ్గర చేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు. రౌద్రంగా చూసింది. ఆ చేతిని జుట్టులోనికి పోనిచ్చి, ఇప్పుడే చెప్తున్నాను విను, నువ్వే నా సర్వస్వం. నువ్వు లేకుండా సెకండ్ కూడా బ్రతకలేను. అంతలా మైండ్కి ఎక్కేశావు. బ్రతికితే ఇద్దరం కలిసి బ్రతుకుతాం, లేదంటే కలిసి చద్దాం. అంతేకాని దూరం అవుతాను అన్న మాట నీ నోటి నుంచి రానీయకు. నీకు ఆ ఆలోచన వచ్చినా సరే నేను నిన్ను చంపేస్తాను అని రుద్ర అనగానే కోపంగా రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుని అతని పెదవుల్ని అందుకుంది. అతనేమీ మాట్లాడలేదు. ఆమె చేసిన పనికి సహకరించాడు. నువ్వెప్పుడూ నాతోనే ఉండాలి, నా పక్కనే ఉండాలి. ఆ పూజ కోసం నన్ను దూరం పెట్టావంటే ఈసారి నేనే నిన్ను కొడతాను, అర్థమైందా? వార్నింగ్ ఇచ్చింది మనోడికి, పైగా ఏడుస్తూ. అర్థమైంది అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి, కొట్టాను కదా, కోపం రాలేదా? కొట్టింది నా మొగుడే కదా, నాకెందుకు కోపం వస్తుంది? హో, అయితే నేను కొడితే నీకు కోపం రాదన్నమాట, అవునా? అవును, నా తప్పు లేకుండా నా మీద చేయి చేసుకున్నావంటే అప్పుడు నేను కూడా నీతో ఫైట్ చేస్తాను. శివాని ఇక్కడ నన్ను తింగరదాన్ని చేయాలని చూడకు. చేతి పిడికిలి తిప్పుతూ శివాని అనగానే రుద్ర మరింతగా ఆమెను మీదకి లాక్కున్నాడు. పక్కనే కదా ఉన్నాను, నేనెక్కడికి పోతానని ఇంత గట్టిగా పట్టుకున్నారు? రుద్ర షర్ట్ బటన్ లాగుతూ అంది. నాలుగు రోజుల దూరం నీకేం తెలుసు ఎంత నరకం చూశానో? నేను లేనని ఆ పూజతో పులిహోర కలిపారు కదా, ఇంకా ఏంటి నరకం? నవ్వాపుకుంటూ అంది. నువ్వు మామూలు ముదురువు కాదే, ఇప్పుడు చూపిస్తాను నీకు నరకం. అరిచి గోల చేసినా సరే మామూలుగా ఉండదు నీకు అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అబ్బా ఏంటండి అంటూ రుద్ర నుంచి విడిపించుకోవాలని చూసింది. కానీ రుద్ర ఆ ఛాన్స్ ఇవ్వలేదు. నాలుగు రోజులు దూరంగా ఉండేసరికి శివానిపై తన ప్రేమనంతా కురిపించాడు. కిటికీ నుంచి చూస్తున్న ఆ చంద్రుడు కూడా వాళ్ళ ప్రేమకి దిష్టి తగలకూడదని మబ్బుల చాటున దాక్కున్నాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.